అందరికీ నమస్కారం. నేను మీ మిసమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Mrs Innocent episode 22. దేవ్ని అంత కోపంగా చూసిన ఆ అమ్మాయి పై ప్రాణాలు పైనే పోయాయి. వచ్చి క్లీన్ చేయి అని చెప్పి ఆ అమ్మాయిని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బయటికి తన కార్లో. దేవ్ సాయంత్రం అనగా వెళ్ళినవాడు నైట్ 10 అయినా కూడా ఇంటికి రాలేదు. అపర్ణ ఏమో దేవ్ కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అలానే హాల్లోనే పడుకుండిపోయింది ఏం తినకుండానే. సుమారు అర్ధరాత్రి 12 ఆ టైంకి వచ్చాడు దేవ్. ఫుల్గా తాగేసి వచ్చాడు. తూలుతూనే లోపలికి వచ్చాడు. హాల్లోకి వచ్చి చూసిన దేవ్కి అపర్ణ అక్కడే సోఫాలో పడుకుని కనిపించింది. ఎందుకు నా దగ్గర అబద్ధం చెప్తున్నా అని బాధగా అనుకున్నాడు. కానీ అంతలోనే కోపం రావడంతో అపర్ణని అక్కడే హాల్లోనే వదిలేసి వెళ్ళిపోయాడు తన రూమ్కి. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన అపర్ణకి దేవ్ కార్ బయట కనిపించి, ఈయన వచ్చేసారా, అయినా ఆయన ఎప్పుడు వచ్చారు అనుకుంటూ ఫ్రెష్ అవడానికి రూమ్లోకి వెళ్ళింది. తను డోర్ తీసే టైంకి దేవ్ డోర్ ఓపెన్ చేసి, నీ డ్రెస్ తీసుకొని వెళ్ళి ఆ రూమ్లో ఫ్రెష్ అవ్వు అని చెప్పి అపర్ణ చెప్పేది కూడా వినకుండా డ్రెస్ తన చేతిలో పెట్టి మొహం మీదే డోర్ వేసేశాడు. ఏమైంది దేవ్ గారికి అని ఆలోచిస్తూ తన డ్రెస్ తీసుకొని వేరే రూమ్లోకి వెళ్ళింది ఫ్రెష్ అవ్వడానికి. ఫ్రెష్ అయ్యి మళ్ళీ దేవ్ రూమ్ దగ్గరికి వచ్చింది. అప్పుడే తను కూడా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి డోర్ ఓపెన్ చేసిన దేవ్కి ఎదురుగా అపర్ణ కనిపిస్తూ ఉంటే కోపంగా, ఏం పని ఇక్కడ నీకు అని అడిగాడు. అది నా బొట్టు గాజులు అన్నీ ఈ రూమ్లోనే ఉన్నాయి దేవ్ గారు అని చెప్పింది అపర్ణ తలదించుకొని. విసురుగా తనని లోపలికి తోసి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అసలు సడన్గా దేవ్ ప్రవర్తన ఎందుకు ఇంత మార్పు వచ్చిందో అర్థం కావడం లేదు అపర్ణకి. ఆలోచిస్తూనే రెడీ అయి కిందకి వచ్చేసరికి దేవ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు అని చావు కబురు చల్లగా చెప్పింది పని మనిషి. అదేంటి టిఫిన్ తినకుండానే వెళ్ళిపోయారా అని అడిగింది అపర్ణ. అవునమ్మ గారు అని చెప్పి ఆవిడ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది పని మొత్తం అయిపోవడంతో. నైట్ ఏం తినకపోయినా కూడా ఇప్పుడు కూడా ఆకలిగా లేదు అప్పుకి. కానీ ఎందుకో నీరసంగా ఉండడంతో కాసిన్ని పాలు తాగి ఆలోచిస్తూ కూర్చుంది. అప్పుడే తన ఫోన్ మోగింది. ఎవరా అని చూసిన తనకి అతిథి నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అతిథి చెప్పు అంది అపర్ణ. అక్క అదే ఈరోజు మీట్ అవుదాం అనుకున్నాను కదా అని చెప్పి కాఫీ షాప్ ఓకేనా అని అడిగింది అతిథి.
2 నిమిషాలు ఆలోచించుకొని, హా సరే వస్తాను ఒక అరగంటలో అని చెప్పింది అపర్ణ. అక్క, నువ్వు ఈ విషయం, అదే నేను నీకు కాల్ చేసిన విషయం బావకి చెప్పలేదు కదా అడిగింది అదితి కన్ఫర్మేషన్ కోసం. లేదు, నేనేం చెప్పలేదు సమాధానమిచ్చింది అపర్ణ. సరే అక్క, నేను కూడా స్టార్ట్ అవుతాను అని చెప్పి కాల్ కట్ చేసి యశ్వంత్ వైపు చూసింది. సూపర్ బేబీ అని చెప్పి పద మనం కూడా వెళ్ళాలి అన్నాడు కన్నింగా నవ్వుతూ. అదితి ఏమో రెడీ అవ్వడానికి వెళ్తే తన మనుషులకి కాల్ చేసి కాఫీ షాప్ మొత్తం మన కంట్రోల్లోకి తీసుకోండి అన్నాడు యశ్వంత్. వాళ్ళు సరే సార్ అని చెప్పి కాల్ కట్ చేసి ఆ పనిలో పడ్డాడు. ఇక్కడ అపర్ణ కూడా అదితి కోసం స్టార్ట్ అయింది కాఫీ షాప్కి. ఎందుకో తన మనసు కీడు శంకిస్తున్నా కూడా చెల్లి మీద ఉన్న మమకారంతో వెళ్ళింది అపర్ణ. ఇక్కడ దేవ్ తన ఆఫీస్కి వెళ్ళి అసహనంగా తన క్యాబిన్లో కూర్చొని ఉన్నాడు. ఇంతలో తనకి నిన్న కాల్ చేసిన హ్యాకర్ మళ్ళీ కాల్ చేశాడు. 2 రింగ్స్కే కాల్ లిఫ్ట్ చేశాడు దేవ్. సార్, ఇప్పుడే అదితి మళ్ళీ అపర్ణ మేడం గారికి కాల్ చేశారు అని విషయం చెప్పి రికార్డింగ్ కూడా పంపించాడు. అంతా విన్న దేవ్లో మాన్స్టర్ నిద్రలేచాడు అనే చెప్పాలి. కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ ఏదో మెదిలిన వాడిలా ఎవరికో కాల్ చేసి, ఈ పాటికి ఆ యశ్వంత్ గాడు ఆ కాఫీ షాప్ని తన కంట్రోల్లోకి తెచ్చుకొని ఉంటాడు. నువ్వేం చేస్తావనేది నాకు తెలీదు. వాడి మనుషుల ప్లేస్లో మన మనుషులు ఉండాలి. అవసరమైతే ఆ యశ్వంత్ మనుషుల్ని చంపేయండి ఆర్డర్ పాస్ చేశాడు దేవ్. అతను ఓకే అని చెప్పి కాల్ కట్ చేసి దేవ్ చెప్పినట్టే చేశాడు. దేవ్ అక్కడి నుంచి కాఫీ షాప్కి స్టార్ట్ అయ్యాడు. అపర్ణ అదితి కంటే ముందే అక్కడికి చేరుకున్నాడు దేవ్. ఆ షాప్లోనే ఒక మూలగా ఉన్న టేబుల్ దగ్గరికి వెళ్ళి ఎవ్వరికీ కనిపించకుండా వెళ్ళి ఎవ్వరూ తనని గుర్తుపట్టకుండా ఫేస్కి స్కార్ఫ్ కట్టుకొని ఉన్నాడు. దేవ్ వచ్చిన ఒక 5 మినిట్స్కి అక్కడికి వచ్చింది అదితి. దేవ్ తన డేగ కళ్ళకి పనిపెట్టాడు. అదితికి కొంచెం చేరువలోనే ఎవరో స్ట్రేంజర్లా కూర్చొని ఉన్నాడు యశ్వంత్. అదితి వచ్చిన ఇంకో 5 మినిట్స్కి అక్కడికి వచ్చింది అపర్ణ. వచ్చి అదితికి ఎదురుగా కూర్చొని ఉంది. అపర్ణ అదితిని చూస్తూ, ఎలా ఉన్నావు అదితి అని అడిగింది ప్రేమగా. నేను అస్సలు బాలేనక్క, నువ్వెలా ఉన్నావు అడిగింది అదితి లేని ప్రేమని అపర్ణ మీద కురిపిస్తూ. ఏమైంది అదితి అడిగింది అపర్ణ కంగారుగా. అక్క, అది నాన్నని బావని అత్తని మీ ఆయన కిడ్నాప్ చేశాడు చెప్పింది ఏడుస్తూ. ఆ విషయం అపర్ణకి ముందే తెలుసు కాబట్టి పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. అప్పుడే యశ్వంత్ అపర్ణ వెనుక ఉన్న తన మనుషులకి సైగ చేశాడు. వాళ్ళలో ఒకడు వచ్చి అపర్ణకి ఏదో ఇంజెక్షన్ ఫాస్ట్గా తన మెడ దగ్గర గుచ్చబోయాడు. కానీ వాడి చేయి గాల్లోనే ఆగిపోయి విరిగిపోయింది. ఎవరా అని చూసిన అదితికి యశ్వంత్కి అక్కడ దేవ్ ఒక రుద్రుడిలా కనిపించాడు.
అగస్త్యదేవ్ అంది అదితి అప్రయత్నంగా. అపర్ణ కూడా అక్కడ దేవ్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయింది. తెలియకుండానే ఒళ్ళంతా చల్లబడిపోయింది. అదితికి దేవ్ ఎలా తెలుసు అంటే యశ్వంత్ దేవ్ ఫోటో చూపించాడు అదితికి, సో అలా తెలుసన్నమాట. దేవ్ మాత్రం నిప్పులు కక్కే కళ్ళతో అపర్ణనే చూస్తూ ఉన్నాడు. అక్కడ జరిగేది ఏం అర్థం కాకుండా ఉంది అపర్ణకి. అసలు దేవ్ గారికి ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉంది అపర్ణ. దేవ్ మాత్రం అక్కడే ఉన్న అదితి వైపు చూసి చేయి పైకెత్తాడు తనని కొట్టడానికి అన్నట్టు. వెంటనే ఆ చేతిని పట్టుకొని ఆపేశాడు యశ్వంత్. ఎక్కువ చేయాలి అని చూడకు దేవ్, ఇప్పుడు ఈ కాఫీ షాప్ మొత్తం నా కంట్రోల్లో ఉంది అన్నాడు యశ్వంత్ పొగరుగా. ఆ మాట వినగానే యశ్వంత్ చేతి నుంచి తన చేతిని విడిపించుకొని పడి పడి నవ్వుతున్నాడు దేవ్. దేవ్ ఎందుకు అంతలా నవ్వుతున్నాడో ఎవ్వడికీ అర్థం కాలేదు. ఏంటి దేవ్, షాక్లో చిన్న మెదడు చితికి పిచ్చి పట్టిందా అడిగాడు యశ్వంత్. ఏరా, నేను రంగంలోకి దిగాను అంటే అర్థం చేసుకోవాలి, అంతా పక్క ప్లాన్ చేసుకునే వచ్చాను అని అన్నాడు దేవ్. యశ్వంత్ కోపంగా ఏదో అనబోతూ ఉంటే వాడిని ఆపేసి, ఇదే నీకు నీ పెళ్ళానికి చెప్తున్నాను, ఇంకోసారి అపర్ణ జోలికి రావాలి అని ట్రై చేసినా, అంతెందుకు అలాంటి ఆలోచన వచ్చినా కూడా మీ శవాలు ఎక్కడున్నాయో కూడా ఎవ్వరికీ తెలియకుండా చేస్తాను అన్నాడు దేవ్ కోపంగా యశ్వంత్ అండ్ అదితి వైపు చూస్తూ. యశ్వంత్ అదితి చేయి పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కోపంగా దేవ్ని చూస్తూ. వాళ్ళు వెళ్ళిపోయేంత వరకు వాళ్ళని చూస్తూ ఉన్న దేవ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అపర్ణ వైపు చూశాడు. దేవ్ ఎంత కోపంగా ఉన్నాడో ఆ మొహం చూస్తేనే తెలుస్తుంది అపర్ణకి. అది దేవ్ గారు అని దేవ్తో మాట్లాడుతున్న అపర్ణని ఆపేస్తూ కోపంగా తనని చూస్తూ పద అన్నాడు బేస్ వాయిస్తో. ఆ వాయిస్కి భయపడి ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి దేవ్తో పాటే వెళ్ళిపోయింది. కార్లో కూర్చున్నాడు కానీ ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అగస్త్య. పోనీ అప్పు మాట్లాడాలి అని ట్రై చేసినా కూడా తనకి అసలు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడం లేదు దేవ్. అప్పుకి మాత్రం ఒకటి బాగా అర్థమైంది, దేవ్ చాలా కోపంగా ఉన్నాడు అని. ఇక్కడ దేవ్ ఏమో యశ్వంత్ చేసిన క్రూరమైన ఆలోచన గురించి, దాని నుంచి వెంట్రుక వాసిలో తప్పిపోయిన తన భార్య గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. పాపం యశ్వంత్ మీద ఉన్న కోపం కూడా పాప మీదకే షిఫ్ట్ అయిపోయింది. ఇలా ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండగానే ఇంటికి చేరారు ఇద్దరు. కార్ పార్క్ చేసి బయటికి దిగి అపర్ణ రెక్క పట్టుకొని కారులో నుంచి బయటికి లాగాడు. దేవ్ పట్టుకి నొప్పి పుట్టి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అపర్ణకి. కానీ దేవ్ అవేం పట్టించుకునే స్థితిలో లేడు. అపర్ణని తీసుకొని తన రూంలోకి వెళ్ళాడు. విసురుగా డోర్ వేసి అపర్ణ చెంప చెల్లుమనిపించాడు. ఇది ఊహించని అపర్ణ దేవ్ కొట్టిన ఫోర్స్కి బెడ్ మీద పడిపోయింది. తనని లేపి మళ్లీ కొట్టాడు దేవ్.
ఆ చెంప ఈ చెంప దేవ్ చేతి ముద్రలతో ఎర్రగా అయిపోయి కందిపోయింది. అపర్ణ కళ్ళు ఆగకుండా వర్షిస్తూనే ఉన్నాయి. అసలు నీకు కొంచెమైనా బుర్ర బుద్ధి ఉన్నాయా హా అని కోపంగా తన మీద అరిచాడు దేవ్. వాడు నీ చెల్లి నిన్ను ప్లాన్ చేసి ఎందుకు అక్కడికి రప్పించారో తెలుసా? అసలు నిన్నేం చేయాలి అనుకున్నారో నీకు తెలుసా నిన్ను అంటూ ఆపై మాటలు రాక ఆపేస్తూ, నీకు ఇలా కాదే అంటూ మళ్ళీ కొట్టడానికి చేయి పైకెత్తిన దేవ్ని చూడగానే భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంది అపర్ణ. తనని కొట్టలేక చేయి వెనక్కి దించేస్తూ, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకొని ఇకనైనా బతుకు, లేదంటే రేపటి రోజున చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది మన అగ్రిమెంట్ అయిపోయాక అన్నాడు దేవ్ బయటికి నడుస్తూ. వెళ్తున్న దేవ్ని చూస్తూ ఏడుస్తూ అలా కూర్చొని ఉండిపోయింది. నిన్నటి నుంచి ఫుడ్ లేకపోవడం వల్ల, బాగా ఏడవడం వల్ల అలా స్పృహ తప్పి పడిపోయింది అప్పు. ఇక్కడ దేవేమో కోపంగా అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ కుక్ని చూసి, మేడం నిన్న నైట్ నుంచి ఏం తినలేదు, ఏమైనా లైట్గా ఉండే ఫుడ్ ప్రిపేర్ చేసి తినిపించు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆఫీస్కి. అక్కి ఇంట్లో అత్తా అత్తా అంటూ శారదా గారిని పిలుస్తూ లోపలికి వచ్చింది ఒక 23 ఏళ్ల అమ్మాయి. ఎవరా అని బయటికి వచ్చి చూశారు సూర్య అండ్ అక్షరాలు. అక్కడ హాల్లో మినీ స్కర్ట్ వేసుకుని స్లీవ్లెస్ టాప్తో ఫుల్ పాష్గా ఉంది ఒక అమ్మాయి. చూడడానికి ఒక మోడల్లా ఉంది. హాయ్ అక్షర, ఎలా ఉన్నావు అని అడిగింది ఆ అమ్మాయి. నేను బానే ఉన్నాను, ఇంతకీ నువ్వెలా ఉన్నావు నిషా అడిగింది అక్కి. నేను బానే ఉన్నాను, ఇంతకీ అత్తెక్కడుంది అడిగింది నిషా. గుడికి వెళ్ళింది, ఏమైంది ఇప్పుడు అడిగింది అక్కి. నీతో కాదు అత్తతోనే తేల్చుకుంటాను అంది నిషా పొగరుగా. ఏం తేల్చుకుంటావు అడిగింది అక్షర. అయినా నువ్వేం చేస్తున్నా? బావ ఎవరో బజార్ దాన్ని పెళ్లి చేసుకుంటూ ఉంటే నీకు తెలీదా బావని నేను చిన్నప్పటి నుంచి లవ్ చేస్తున్నా అని అడిగింది నిషా. మనం ప్రేమించినంత మాత్రాన సరిపోదు, అవతలి వ్యక్తి కూడా మనల్ని ప్రేమించాలి. అండ్ తను బజార్ మనిషి కాదు, నా వదిన అంది అక్కి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. అబ్బబ్బా, కోపం తన్నుకుంటూ వచ్చేస్తుంది అమ్మగారికి, మరి నాకెంత కోపం రావాలి? నాకు కాబోయే భర్తని ఇంకో అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తూ ఉంటే అడిగింది నిషా. నిషా, నీకు తెలుసు దేవ్ నిన్ను చచ్చినా కూడా పెళ్లి చేసుకోడు అని, మరి అలాంటప్పుడు ఎందుకు ఆశలు పెట్టుకోవడం అడిగాడు సూర్య. నువ్వు మూసుకొని ఉండు, ఏదో ఈ అక్షర నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నంత మాత్రాన ప్రతి కుక్క కూడా మాట్లాడుతూ ఉంటుందా అడిగింది నిషా సూర్య వైపు చూస్తూ. సూర్యకి ఎందుకో ఒక్క సెకండ్ నిషా అన్న మాటలకి చాలా బాధగా అనిపించింది.
నిషా అలా అన్న మరుక్షణం అక్కి భద్రకాళి రూపం ఎత్తింది. ఏం కూసావే అని చెప్పి నిషా జుట్టు పట్టుకొని అక్కడే ఉన్న గోడకి గుద్దేసింది. అమ్మా అని అరుస్తూ కింద పడింది నిషా నొప్పికి. తల మీద బొబ్బ కట్టేసింది. నిషా జుట్టు వదిలి గొంతు పట్టుకొని నా మొగుడు కుక్కనా హా అని ఊపిరి కష్టమయ్యే వరకు అలానే పట్టుకుని ఉంచి గిలగిలా కొట్టుకుంటున్న నిషాని ఊపిరి ఆగిపోయే టైంకి వదిలింది. సూర్య అక్కడ ఉండకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తన రూంలోకి. ఒకరింటికి వచ్చినప్పుడు ఎలా ఉండాలో తెలీదు, సాంప్రదాయం పద్ధతి పాడు ఏం లేదు. హా, మళ్ళీ నా వదినని బజార్ మనిషి అంటావా? అప్పటి నుంచి ఓపిక పడుతూనే వస్తున్నానే అంటూ ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంది. అప్పుడే గుడి నుంచి ఇంటికి వచ్చిన శారదా గారు అక్కి నిషాని కొట్టడం చూసి ఈ పిల్లతో పెద్ద తలనొప్పి అయిపోతుంది అని నిషాని ఒక నాలుగు తిట్లు తిట్టుకుంటూ వచ్చింది. ముందే వేసుకుంది మినీ స్కర్ట్. అక్కి కొడుతున్నప్పుడు తప్పించుకునే ప్రాసెస్లో అది ఇంకా పైకి లేచిపోయింది. చిచి, నీకెన్నిసార్లు చెప్పాలి నిషా, నా ఇంటికి ఇలాంటి బట్టలు రావద్దు అని అని మొహమంతా చిట్లించి కూతురు వైపు చూస్తూ, అక్కి ఎందుకమ్మా తనని అలా కొడుతున్నా అడిగారు శారదా గారు. అమ్మా ఇది సూర్యాని కుక్కతో పోలుస్తుంది అండ్ వదినని బజార్ మనిషి అంటుంది అంది అక్షర కోపంగా నిషా వైపు చూస్తూ. చూడమ్మా నిషా, నువ్వు నా అన్న కూతురివి అన్న ఒకే ఒక్క కారణంతో ఇన్నాళ్ళు నిన్ను భరిస్తున్నాను, అంతేకాని నువ్వు ఎలా ఉన్నా ఎలాంటి మాటలన్నా చూస్తూ ఊరుకోను అన్నారు శారదా గారు కోపంగా. ఇక్కడ దేవేమో కోపంగా అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ కుక్ని చూసి, మేడం నిన్న నైట్ నుంచి ఏం తినలేదు, ఏమన్నా లైట్గా ఉండే ఫుడ్ ప్రిపేర్ చేసి తినిపించు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆఫీస్కి. ఆ కుక్ ఫుడ్ ప్రిపేర్ చేసి దేవ్ రూమ్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి స్పృహ లేకుండా పడి ఉన్న అపర్ణ కనిపించింది. ఆ అమ్మాయి ఫాస్ట్గా అపర్ణ దగ్గరికి వచ్చి, మేడం మేడం లేవండి మేడం అని తనని తట్టి లేపుతూ ఉన్నా కూడా లేవడం లేదు అపర్ణ. ఒళ్ళంతా వేడిగా కాలిపోతూ ఉంటే ఏం చేయాలో తెలియక ఫాస్ట్గా తన మొబైల్ తీసుకొని దేవ్కి కాల్ చేసింది ఆ అమ్మాయి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.